Audio Jungle. Audio Jungle.
Erravelli farm హౌస్లో మాజీ ముఖ్యమంత్రి kcr గారిని కలిసి ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానించిన హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి ponnamprabhakar. ప్రభుత్వ ప్రోటోకాల్ ప్రజా సంబంధాల సలహాదారు హర్కర్ వేణుగోపాల్, ప్రోటోకాల్ డైరెక్టర్ వెంకట్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ponnamprabhakar మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం పక్షాన ఉదయం గవర్నర్ గారిని కలిసి తొమ్మిదవ తేదీ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రావాలని ఆహ్వానించామన్నారు. అనంతరం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో కలిసి నాతో పాటు మా protocol chairman Harkara Venugopal, protocol director Venkatrao గారిని కలిసి ప్రభుత్వం పక్షాన మర్యాదగా అందరినీ గౌరవించుకుంటామన్నారు. విగ్రహం ఏర్పాటుపై ఎలాంటి చర్చ జరగలేదు, రాజకీయాలు వేరు అని ఆహ్వానించామని చెప్పారు. భోజన సమయం కావడంతో భోజనం చేసి రావడం జరిగిందని తెలిపారు.
దాని తదుపరి మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి ప్రభుత్వం పక్షాన వారికి కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా గౌరవ కె చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ప్రతిపక్ష నాయకులకు కూడా తెలంగాణ ప్రభుత్వం పక్షాన ఆహ్వానం చేయడానికి నేను రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, అదేవిధంగా మా protocol department chairman Harkara Venugopal గారు, ప్రోటోకాల్ డైరెక్టర్ వెంకట్రావు గారు ఈరోజు kcr గారిని కలిసి ఆహ్వాన పత్రం ఇచ్చి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రమ్మని కోరడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహావిష్కరణ కాబట్టి ప్రభుత్వం పక్షాన మర్యాదగా మాకుండబడేటువంటి సమాజంలో తెలంగాణ వారిని అందరినీ కూడా గౌరవించుకోవాలనే ఉద్దేశంతో అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయాలని చెప్పి వారికి ఆహ్వానించడం జరిగింది. రమ్మని చెప్పినాం, ఆహ్వానించినాం. పెద్ద పెద్ద ఆయన
విగ్రహం ఏర్పాటు మీద ఏమన్నారు? విగ్రహం ఏర్పాటు మీద ఏమన్నారు? వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కదా,
అది వాళ్ళ పొలిటికల్ ఇష్యూస్. అది పొలిటికల్ నా నా చర్చ ఏం రాలేదు.
ఆ, మీతో ఏం
ఆ చర్చకు వచ్చే అవకాశం వారు తీయలేదు, వారు తీయడం కానీ మేము కూడా తీయడం అది కాదు కాబట్టి దానికి సంబంధించిన పొలిటికల్ పార్టీగా డిస్కషన్ జరుగుతుంటాయి. వారు ఒక ప్రతిపక్ష నాయకులుగా ప్రభుత్వ పక్షాన మంత్రిగా ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ కలిసి ఆహ్వానం ఇచ్చడం, ఆహ్వానాల మేరకు మాత్రమే పరిమితం ఇది, అంతే తప్ప దానికి సంబంధించిన రాజకీయ చర్చ కానీ లేదా ఇంకెతరత్ర డిస్కషన్ ఏం లేదు. జస్ట్ కర్టసీ, వారు భోజన సమయంలో వచ్చినాం కాబట్టి వారు భోజనం చేయమన్నారు, భోజనం చేయాలి.
అసెంబ్లీ సమావేశాల గురించి ఏమన్నా మాట్లాడారా
ఇప్పుడు వారు నిర్ణయం తీసుకుంటారు. నేను సానుకూలం వస్తున్నా లేదా అని అడగడం మంచిది కాదు, వారు మాకు చెప్పడం కూడా మంచిది కాదు. వారి నిర్ణయాన్ని తప్పకుండా మీకు ద్వారా సమాజానికి చెప్తారని ఆశిస్తా ఉన్నాం.
అన్న? అసెంబ్లీ సమావేశాల గురించి ఏమన్నా?
మేమైతే తెలంగాణ ప్రభుత్వం పక్షాన ఉంటే తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి ఇంటర్నల్ పాలిటిక్స్ ఉంటాయి. తెలంగాణ రేపు కేంద్రం నుంచి కావచ్చు లేదా తెలంగాణ అభివృద్ధికి సంబంధించి అందరం కలిసి అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ అభివృద్ధికి సంబంధించి కలిసి ఉండాలని కోరుకుంటా ఉన్నాం. కాబట్టి వారిని ఆహ్వానించినాం. నిర్ణయం వారు తీసుకుంటారు, మేమైతే రావాలని కోరుకుంటున్నాం.
అసెంబ్లీ సమావేశం నుంచి ఏమైనా మాట్లాడారా?